హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Nagendra Kumar. Welcome to nagukumar vlogs. ఈరోజు మనమైతే simhachalam దగ్గరికి వచ్చాం. simhachalam దగ్గర మనకి ఒక వ్యూ పాయింట్ అయితే ఉందని చెప్తున్నారు hill మీద. మనమైతే ఈరోజు అక్కడికి వెళ్తున్నాం. నేను ఫ్రెండ్స్తో పాటు వచ్చానమాట. స్టార్ట్ అవుదాం మొత్తం అక్కడికి.
మెయిన్గా మనం వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని అయితే చూడండి. మెయిన్గా మనకి ఈ కొండ కింద నుంచి ఈ వ్యూ పాయింట్ అనేది నాకు తెలిసి దగ్గర దగ్గరగా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉండొచ్చు నాకు తెలిసి. మేము స్టార్ట్ అవుతున్న ఈ సమయం వచ్చి దగ్గర దగ్గరగా సెవెన్ అయితే అవుతుంది. ఫాగ్ అయితే అంత ఎక్కువగా అయితే లేదు. మీరు చూసుకుంటే ఇక్కడ మనం చూసుకుంటే కరెక్ట్గా టెంపుల్కి స్ట్రైట్గా వెళ్తే టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం. లెఫ్ట్లో అయితే మనకి చిన్న దారి కనిపిస్తుంది కదండి, ఈ దారిలో మనకి వెళ్తే మనకి ఆ వ్యూ పాయింట్ అనేది వస్తుంది అనమాట. మీకు లెఫ్ట్ సైడ్లో రెడ్గా కనిపిస్తుంది అనుకుంటా. ఇంకా మనం ఈ దారిని పట్టుకొని ఇంకా అలాగా లోన్కి వెళ్ళిపోవడమే. లోన్కి వెళ్ళిపోతే మనకి ఆ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వస్తాం అనమాట. చూడండి, ఫైనల్గా ఇంకా మనం simhachalam viewpoint అయితే వచ్చేసాం. నా ముందు మీరు చూస్తున్నారు కదా, అంతా లోయ ఫాగ్ అది ఉంది చూడండి. ఇదంతా బార్గేట్లు కూడా వేశారు. ఇంకా నామాలు చూపిస్తున్నాను, క్లియర్గా చూపిస్తాను చూడండి. నామాలు చూసారా, ఇంకా క్లియర్గా చూద్దాం నామాల్ని మనం. ఇదనమాట లైట్లతో మనకి నామాలు చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. చూడండి ఒకసారి చూడండి. ఇంకా మా వాళ్ళు టవర్ ఎక్కి ఆ నామాల యొక్క లైట్లు అయితే ఆపేశారు. సరదాగా అంటున్నానండి, నిజం కాదు. ఇంకా మనకి చూసుకుంటే ఈ లోయలోని అదే మనకి చూడండి ఈ కింద మొత్తం పొగమంచు కనిపిస్తుంది కదా, ఇదంతా వేపగుంట, ప్రహ్లాదపురం, గోపాలపట్నం ఇలాగా విలేజెస్ అనమాట. ఇక్కడ నుంచి ఇదంతా లోయలాగా ఉంది కాబట్టి నేను కెమెరా నుంచి అయితే మాట్లాడలేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ నుంచి కింద పడ్డామంటే ఇంకా వేరే లోకంకి వెళ్ళిపోతాం, అందువల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, మాట్లాడడం ఎందుకని. చూడండి మా వాళ్ళు ఇంకా మీదన ఎక్కారన్నమాట, వీడియో అది ఫొటోస్ తీసుకున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు కూడా. ఇక్కడ మీరు చూసుకుంటే చాలా మంది ఈ simhachalam viewpoint చూడడానికి అయితే విజిట్ చేస్తున్నారు. మీరు కూడా ఫాగ్ ఎక్కువగా ఉన్న టైంలో అయితే రండి, అలాగే సన్ రైజ్ అయినంత వరకు అయితే ఉండండి. మేము వేరే వైపు సిటీ వ్యూ ఇంకా బాగా కనిపిస్తుందని చెప్తే అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ సిటీ వ్యూ అయితే ఏం లేదు. మీరు ఇక్కడే వచ్చిన వాళ్ళు సన్ రైజ్ అయినంత వరకు అయితే ఉండడానికి ట్రై చేయండి. వ్యూ ఇంకా చాలా బాగుంటుంది, అలాగే ఫొటోస్ కూడా బాగా వస్తున్నాయి, ట్రై చేయండి. మీరు చూసుకుంటే కింద బార్గెట్లు అవి పడిపోయి ఉన్నాయి, పిల్లలతో వచ్చిన కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంకా మేము లేట్ చేయకుండా దర్శనంకి అయితే వెళ్ళిపోయాం. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఫ్రీ క్యూ లైన్లో దర్శనం చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి మీరు చూడండి సింహాచల క్షేత్రం చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కిందకి దిగుతున్నప్పుడు సింహాచల క్షేత్రాన్ని చూడడం అయితే మర్చిపోవద్దు, చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. నేనైతే చాలా స్మాల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను, ఎక్కువగా అయితే చేయలేదు. సో ఈ వీడియోని మీరు మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.